సిద్ధార్థ విక్రమ్ సింగ్. నేను ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఖమ్మంగా పనిచేస్తున్నాను. మన జిల్లాలో పెద్ద పెద్ద అర్బన్ పార్క్స్ ఉన్నాయి. నీలాద్రి అర్బన్ పార్క్, వెలుగుమట్ల అర్బన్ పార్క్. అదే దారిలో ఒక కొత్త పులిగుండాలి ఈకో టూరిజం ప్రాజెక్ట్ కూడా ఏర్పాటు చేశాము, ఈకో టూరిజం పెంచడానికి. కానీ రీసెంట్గా మనకి ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చింది సత్తుపల్లి నియోజకవర్గం నుంచి. ఈ కొన్ని జింకలు బయట వెళ్తున్నాయి, చనిపోతున్నాయి. ఇది సింగరేణి బ్లాస్టింగ్ వల్ల చాలా ఇంపాక్ట్స్ ఉంటుంది. దాంతో సహా రీసెంట్గా కొంతమంది గన్ పెట్టుకొని అక్కడ అర్బన్ పార్క్ అర్ధరాత్రి వచ్చారు, ఐదు జింకలు చంపేసి వెళ్ళిపోయారు. సో దానికోసం మీడియా వైపు నుంచి అట్లాగే పబ్లిక్ నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చింది. అందుకంటే నేను ఇక్కడ district task force FRO Srinivas Rao ఆధ్వర్యంలో, అట్లాగే సత్తుపల్లి మంజుల గారు ఎఫ్డిఓ సత్తుపల్లి మరియు ఎఫ్ఆర్ఓ స్నేహలత సత్తుపల్లి రేంజర్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఎంక్వైరీ టీం ఏర్పాటు చేసి అక్కడ పంపించేసాము. 3-4 డేస్ వాళ్ళు అంతా ఎంక్వైరీ చేసి ఇది ఫైండ్ అవుట్ చేశారు. ఒక అవుట్ సోర్సింగ్ మనిషి గోపీకృష్ణ, అట్లాగే ఒక మార్నింగ్ వాకర్ శ్రీరామ్ ప్రసాద్, వాళ్ళతో సహా కొంతమంది అశ్వారావుపేట జిల్లా నుంచి వచ్చారు. ఫస్ట్ మనం ఇద్దరికి 3rd December నాడు రిమాండ్కి పంపించేసాము. దాని తర్వాత పోలీస్ హెల్ప్ తీసుకొని మెయిన్ ఆఫెండర్ మెచ్చ రఘు, ఆయన అశ్వారావుపేట నుంచి స్నైపర్ గన్ పెట్టుకొని వచ్చారు. అండ్ అట్లాగే బండి ఓనర్ భరత్, ఇద్దరికి నిన్న రిమాండ్ చేశాము. ఇప్పుడు పోలీస్ కేసు దగ్గర ఆర్మ్స్ యాక్ట్ మనం రిక్వెస్ట్ చేస్తాము, దాని కింద వాళ్ళు ఛార్జ్ షీట్ వేస్తారు. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీగా రిమాండ్ అయ్యారు నలుగురు కాబట్టి మనం డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసి కోర్టులో మన ఛార్జ్ షీట్, మన రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. సో వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద 3 ఇయర్స్ నుంచి 7 ఇయర్ దాకా పనిష్మెంట్స్ ఉంటాయి. సో మన రిక్వెస్ట్ అదే ఉంది, ఫారెస్ట్లో మనది ఏదైనా చెట్లు ఉంటే, ఏదైనా వన్య ప్రాణులు ఉంటే, ఇది నేచురల్ హెరిటేజ్. జస్ట్ ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ కోసం కాదు, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం కూడా ఉంటాయి. సో మనం అటువంటి వన్య ప్రాణులు సంరక్షణ చేయాలి. అసలే గన్ నుంచి హంటింగ్, పోచింగ్ చేయకూడదు. మీకు ఇష్టం ఉంటే కెమెరా పట్టుకొని అక్కడికి రండి, కెమెరా నుంచి షూట్ చేయండి, వీడియో రికార్డ్ చేయండి, రీల్స్ రికార్డ్ చేయండి, ఫోటో రికార్డ్ చేయండి. కానీ వైల్డ్ లైఫ్కి డిస్టర్బెన్స్ కానీ హంటింగ్ చేయకండి. అటువంటి ఇన్సిడెంట్స్ ఉంటే ఫారెస్ట్లో వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద పెద్దగా చర్యలు ఉంటాయి.